నెల్లూరు వైపు నుంచి బెంగళూరుకు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం పెన్నేపల్లి జాతీయ రహదారిపై దగ్ధమైన సంఘటన గురువారం చోటు చేసుకుంది. నెల్లూరులో వివాహ వేడుకకు హాజరైన ఇరవై ఏడు మంది ప్రైవేట్ ట్రావెల్ బస్సులో తిరిగి బెంగళూరుకు వెళ్తున్న క్రమంలో మార్గమధ్యమైన పెన్నేపల్లి జాతీయ రహదారి వద్దకు వచ్చేసరికి బస్సులోని గ్యాస్ పైప్ లైన్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగి మంటలు చెలరేగాయి. బస్సులో మంటలు వ్యాపించడంతో డ్రైవర్తో పాటు బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులందరూ సురక్షితంగా బయటకు పరుగులు తీశారు. ఈ ప్రమాదంలో బస్సు చుట్టూ మంటలు వ్యాపించి పూర్తిగా దగ్ధమైంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు, సీఐ సంగమేశ్వరరావులు సంఘటన స్థలాన్ని పరిశీలించారు.
బద్రి బద్రి.
ఫైర్ ఇంజిన్ నీళ్ళు, ఫైర్ ఇంజిన్ నీళ్ళు చాలక టైర్లు కాలిపోయినాయి, ఫ్రంట్ టైర్లు మొత్తం.
సెకండ్ తాకలేదు అసలు. ఏడు పోతేనే శాఖ వస్తుంటే.
కనపల్లె పొగేటికి లోపల.
ఈ వాళ్ళు ఈ పక్క పడితే నీళ్ళు ఆ పక్క మండేది, ఆ పక్క పడితే నీళ్ళు ఈ పక్క మండేది. మీరు అసలు పట్టించుకున్నారా? మేము కదా పరుగులు తోలింది కాదనా? ఉండాలా మీకు? మీరు నువ్వు ప్రమా ఉన్నా ఉన్నావు కాదనలా, కానీ ప్రమాదం ముందు వాళ్ళు దింపియాలా, ముందు మనుషులు దింపియాలా, అది కావాలి. మీ పాటి మీరు చేసుకుంటే రాకుండా వాళ్ళు అమాయకులు.
గ్యాస్ పైపు లీక్ అవ్వడం వల్ల బండి ఫైర్ అయింది. నేను చూసి కస్టమర్లు అందరినీ దింపేసి అందరిని దింపేసి అందరిని సేవ్ చేసి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.